Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ మార్కెట్ వచ్చేసి early morning 4, 4:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్య పెద్దుల రేట్లు ఎట్లున్నాయి ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళగిన మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, మార్కెట్ అయితే బాగానే రద్దీగా ఉంది. రైతులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, మొత్తం మీద అయితే రైతులతో కిక్కిరిసిపోయింది మార్కెట్ వచ్చేసి. ఈ వారం మరి ధరలు ఎంతున్నాయి ఏందనేది తెలుసుకునే మొదటగా ఇక్కడ రైతు తెచ్చిన ఎద్దులు ఉన్నాయి, కోడలు. హలో బ్రదర్, హలో, ఏ ఊరు నుంచి వస్తున్నారు మీరు? చిన్నపాడు, పెద్దపాడు, చెల్లెపాడా? ఉండవెళ్ళే మానవపాడు మండలం, వీపనగండ్ల మండల్, చెల్లెపాడు నుంచి అయితే వచ్చిండ్రు, వనపర్తి జిల్లా. కోడెలా ఎద్దులైనా వాయుగుడినాయి, షేరేసి లేవు. ఎంత ఉంటున్నాయి రేటు ఇప్పుడు ఇవి? 1.80 చెప్తున్నావు, చెప్పుకోం. ఎన్ని నెలల నీతో వాటివి? 1.55కి వచ్చి అడిగిపోతున్నారు. మరి నీవైతే అడిగిద్దాం అనుకుంటే 1.70 అయితే ఇస్తావు. నీ దగ్గర ఎన్ని ఏళ్ళు అంటే ఉండేవాటివి? పాల పళ్ళ నుంచి ఉన్నాయి మీ దగ్గరనే. ఏం పేరు నీ పేరు? హుస్సేన్. పొడుచుకంగిట్లు ఉన్నాయా? పొడిసే అలవాటు, తన్నే అలవాటు ఏం లేవు. నెంబర్ చెప్పు సార్ నీది. 9703312515. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే సేద్యమే చేసినా ఇంకేమైనా చేసినా? సేద్యం చేసినా ఈ చిన్న చిన్న బండలు అయినా. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే వ్యవసాయ పనులు అయితే ఫుల్ గ్యారెంటీ అట. మీకు నచ్చితగిన చల్లపాడు, వీపనగండ్ల మండలం, వనపర్తి జిల్లాకు చెందిన ఈ హుస్సేన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. నీవే ఇవి? ఎవరు? పసుపులా జరిగారు సార్. ఒకటి పెద్ద ఉంది, ఒకటి చిన్న ఉన్నట్లుంది.
ఏంది
ఇది కొద్దిగా తలకాయ వస్తుంది, చిన్న కొడుతుంది.
తలకాయ వస్తుంది కాబట్టి చిన్న పడుతుందా? ఎట్లున్నా రేట్ ఇప్పుడు ఇవి?
ఇది 1,10,000 చెప్తున్నా.
ఫ్రెండ్స్ 1,10,000 చెప్తున్నారు వీటికి, 1,10,000. ఊరేది మనది పసుపు లాంటివా?
పసుపులా కొడేరు మనం
కోడేరు మండల్, పసుపుల, నాగర్ కర్నూలు జిల్లా. అడిగిరు ఎవరైనా మళ్ళా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు?
96,000 అడుగుతున్నారు. 96.
96,000 చెప్తున్నారు, అడుగుతున్నారట అడిగేటోళ్ళు. మరి నువ్వే అడుగున్నావు?
నేను 1,08,000 అయితే పట్టుకుపోను.
1,08,000 అయితే ఇస్తావు, 2,000 అయితే తగ్గుతున్నావు. ఏం పేరు నీ పేరు?
నా పేరు మద్దిరెడ్డి.
మద్దిలేటి. పని బాగోతా?
పని ఫుల్లు ఎక్కడ కట్టుకున్నా.
పని ఎక్కడ కట్టుకున్నా అవుతాయంట. మరి ఈ మద్దిలేటిని ఒకవేళ అమ్ముడు ఒకటి ఈ మద్దిలేటిని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సార్ నీది.
70 3 2 6
70 3 2 6 37 2 8 0.
37 2 8 0.
ఫ్రెండ్స్ ఎవరికన్నా అవసరం ఉంటే పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. నచ్చితే కాంటాక్ట్ చేయండి.
ఏదైనా అడిగిన మాట నువ్వు సులువు చెప్తాను.
ఇక్కడ వ్యాపారం అయితే నడుస్తుంది.
అన్న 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 నేను కూడా రైతును.
ఇక్కడ
అన్న నీ పేరేంది? నీ పేరేంది?
మహేష్
మహేష్ అన్న. నేను రైతును కాదు. ఏ నవ్వు నవ్వు, నేను రైతును కాదు, వేరగాలి.
అవునా?
నాకు ఇంచు వరకు 4-5 వేలు ఖర్చు అయింది.
నాన్న కూడా బేరే, నన్ను కూడా ఇంటి దగ్గరగా తెచ్చేది.
ఒక ఎద్దుకు 4 వేలు ఖర్చు అయింది అన్న.
మరి మాకు కూడా ఖర్చు అవుతుందన్న, మేము కూడా ఇంటి దగ్గర మా కూడా
ఇంటి మరి దూరం పోయారు. ఇప్పుడు నా మాట పోనీ పో, నీకు ఆ రూపాయి అప్ప ఆకు నువ్వు ఏది లేదు కానీ పోనీ అన్న నా మాట. ఇప్పుడు ఎంతకైతే ఇస్తావు నువ్వు? ఆరు గీడు అన్ని పక్క పెట్టు. ఇప్పుడు అవన్నీ వద్దన్న మహేష్ అన్న.
మన పైన అడుగుతా ఉన్నారు పైన లేదు నా మీద
ఇప్పుడు ఎంతకైతే ఆడేవాడు? ఇప్పుడు ఎంతకైతే నేను నీకు లోపల అడగలే బేరం
రూపాయి కాదు. నీ ఎదురుగా అడిగేది కానీ నేను ఏంటి కడుగుతున్నావు మళ్ళా?
ఉందానా? ఇయ్యవా అన్న?
ఎంత ఆడుతున్నాడు?
ఆయన వారం వారం ఇస్తున్నా అన్ని
నీ బాధ నువ్వు పడాలి, నా బాధ నేను పడాలి.
ఎంత ఆడుతున్నాడు?
40 కడుతున్నారు.
40,000 అడిగినా ఒక్కదాన్ని.
ఒక్కదానే? ఒక్కదాన్ని 40 ఆడుతున్నా. నీవెంత చెప్తున్నావు? రైట్ సైడ్ దానే 46,000 ఆయన చెప్తున్నాడు.
46,000 కావాలట.
వీళ్ళు అడిగేటోళ్ళు 40,000 అడుగుతున్నారు.
కింద లేవు, చంపులేదు మహేష్ అన్న, చంపులేదు బేరం, దూడ చంపులేదు.
మన ఉన్నేది ఉందా? మన ఉన్నేది ఉంది, మనం చేసి పెట్టినది
పోనీ పోయి పోనీ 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 మనిషి పోనీ. నా మాట ఇప్పుడు
వద్దునాక నీకు అన్న అడిగిన మాట కూడా చెప్పిన నీకు.
ఆరు ఇప్పుతావా ఇప్పవా? నీ బేరం ఆలోచించుకో. నీకేమో ఉదర్లో పెట్టి లేకపోతే వారాలు పోయి ఇప్పిస్తున్నావా లేదా?
సరే ఎట్లా ఎట్లా
ఓలు నా మాట
లెక్కి తాడిపోతుందాను ఒకసారి ఇంకో తాడి లెక్క.
గట్ట జోలో పెడతాడు ఇందులో మహేష్.
ఫ్రెండ్స్ వ్యాపారాలు ఇట్లా
ఇట్లా తిరిగా మాకు వెళ్ళిపోయి మేము
అన
నడుస్తున్నాయి పెబ్బేరు మార్కెట్లో.
బతిలాడుతూ కూడా రైతులు కొన్నారు మా కాడ.
వచ్చి లేదన్న వచ్చి
మేము బతిలాడు.
ఎట్లా?
1.30 చెప్పినారే.
1.30.
అవు పోలకల్
యా ఊరు మనది? పోలకల్, సిబెలగోల్ మండల్, కర్నూలు జిల్లా. అడిగిరు ఎవరైనా మళ్ళా?
అడుగుతారు.
ఎట్లా అడుగుతున్నారు?
1.15 కడతారు.
1.15 అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మరి?
25 ఇస్తాను.
1.20 అయితే ఇస్తావు. బాగుతా పని?
పనికి బాగుంటుంది.
పని అయితే గ్యారెంటీ అట. ఏం పేరు నీ పేరు?
నా పేరు సోముడు. సోముడు
సోముడు అంట. ఫ్రెండ్స్ ఈయన వ్యాపారమా రైతా? వ్యాపారమా రైతా?
వ్యాపారమే రెడీ.
వ్యాపారం చేస్తుంటావు.
వ్యాపారమే.
నెంబర్ చెప్పు సార్ అయితే.
38 68 25 0 2 5.
3 8 68 25 0 2 5. ఫ్రెండ్స్ మరి వ్యాపారం చేస్తుంటాడట. ఎవరికైనా అవసరం అయితే ఈ సోములను కాంటాక్ట్ చేయొచ్చు.
ఫ్రెండ్స్ ఇక్కడ సింగిల్ ఎద్దు ఉంది, బిగ్ సైజ్ ఉంది ఎద్దు అయితే. ఒకటే ఉందా ఎద్దు ఇది? యా ఊరు మనది? దరూరేనా పక్కన? ఎటు సైడ్ పోతుంది? ఎడమ పక్క పోతుంది ఫ్రెండ్స్. సింగిల్ ఎద్దు ఉంది, బిగ్ సైజ్ ఉంది ఎద్దు అయితే. రేట్ ఎంత అంటున్నారు మరి? 75,000 రేట్ చెప్తున్నారు, 75,000. మరి అడిగిరు ఎవరన్నా? 68,000 అడిగినారు. మరి నువ్వే ఆడుకున్నావు? 70 వస్తే ఇస్తావు లాస్ట్ ఫైనల్గా 70,000 వస్తే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? ప్రతాప్. పొడుచుకో ఏమైనా ఉందా? ఎంత ఉంటుంది హైట్ ఇది? 60 సైజు ఉంది ఫ్రెండ్స్. ఎద్దు అయితే మంచి బిగ్ సైజ్ ఉంది, దిట్టంగా ఉంది. ప్రతాప్ను కాంటాక్ట్ చేయండి, సేల్ కాకుండా. నెంబర్ చెప్పు సార్. 9 3 6 3 5 4 2 6 7. ఫ్రెండ్ ఇట్లా తిప్పు, ఇట్లా సారి తిప్పి చూద్దాం మరి. అక్కడ ఫ్రెండ్స్ ఈడ కూడా కోడలు ఉన్నాయి, వీటి రేట్ ఏందో చూద్దాం. ఎక్కడి నుంచి వచ్చిండ్రు? ఏ ఊరు మనదే? పొలకల్, సిబెలగల్ మండల్, పొలకల్, కర్నూలు జిల్లా. అన్నీ వేసినా కడలు ఇట్లా షేర్ వేసలేరు కానీ అన్నీ వేసినారు. ఎంత రేట్ ఇప్పుడు ఇవి?
1.25 చెప్తున్నాం.
1.25 చెప్తున్నారు ఫ్రెండ్స్, 1,25,000. అడిగిరు ఎవరన్నా?
అడతారు 10 కడతారు.
1.10కి అడుగుతున్నారు. మరి నువ్వే అడిగైతే ఇద్దాం అనుకుంటే
పైన 10 పైన అంటే ఇంకా
1.10 పైన అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
మొదలెట్టి
మదిలేటి. బాగోతాయి పని ఇట్లా?
నమ్మకం.
పని నమ్మకమే. ఏం పేరు నీ పేరు? మదిలేటి అంటే. నెంబర్ చెప్పు సార్ నీది.
81
81
06 80 42 54.
06 80 42 54. ఫ్రెండ్స్, సిబెల్గల్ మండల్, పొలకల్, కర్నూలు జిల్లాకు చెందిన ఈ మద్దిలేటిని అమ్ముడు ఒకటే కాంటాక్ట్ చేయొచ్చు. ఫ్రెండ్స్ ఈడ కూడా ఎవరో కోడలు ఉన్నాయి, ఎవరో రైతుల్లాగా ఉన్నారు ఇల్లు. ఏ ఊరు నుంచి వచ్చిండ్రు ఏంది అని అడుగుదాం మరి.
మళ్ళీ ఎట్లా అంటే కానీ వ్యాపారం తెగని సరే అట్లా కాదు ఎట్లా
నీవేనా? యా ఊరు మనది? లింగన్వాయి, అల్లంపూర్ మండల, ఉండవల్లి మండల?
చెప్పే
అల్లంపూర్ మండల్, లింగన్వాయి, జోగులాంబ గద్వాల్ జిల్లా.
ఇంకా పట్టపట్ట తెగని ఆయన ఎవరో అది కడలేసి
ఎన్నెన్ని పాల కోడలు ఇవి? ఇది కడలేసింది, అది షేర్ వేసిండ్రు.
ఆయన కూడా అప్పుడు లోపల చెప్పు
అది కూడా కడలేసిందా? ఒకదానికి వేసిండ్రా షేరు?
మళ్ళీ ఎట్లా పట్టిస్తావు?
దీనికి వేసలేరు, జతనే కదా రెండు.
సరే ఇక్కడ కూడా చెప్పాను బేర్లో పెట్టి వ్యాపారం దానేమి ఎవరైతే ఏమే.
ఎంత చెప్తున్నారు రేటు మళ్ళా?
మళ్ళీ అది మళ్ళీ అక్కడ 70,000 అమ్ముతుందా, 75,000 అమ్ముతుందా?
1.40, 1,40,000 చెప్తున్నారు.
అది నీకు తెలియదా?
1,40,000.
ఆ?
అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? 1.18 వరకు అడిగిపోతున్నారు. మరి మీరే ఆడికైతే ఇద్దాం అనుకుంటారు? 1.25 అయితే ఇస్తావు. జర చిన్న ఉంది అయితే దానికొద్ది కొద్దిగా చిన్న ఉంది, 4 ఏళ్ళు చిన్న ఉంది. ఏం పేరు అంటే? శేషన్న.
దాని అట్లా ఫైనల్
పొడుచుకం ఇట్లా ఉన్నాయన్నా? పొడుచుకం తనుకం ఏం లేదు. నెంబర్ చెప్పు సార్ నీది. 8008388656. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఓ దానికి షేర్ వేసిండ్రు, ఓ దానికి వేసలేరు.
అవు సంతలో.
ఎందుకు అట్లా వేసలేరు దీనికి? మళ్ళీ జతమైన ఉన్నాయి కదా.
ఆ? సరేలే, పలానా మీద
ఫ్రెండ్స్, అవసరం అయితే అల్లంపూర్ తాలూకా జోగులాంబ గద్వాల జిల్లాకు చెందిన ఏ ఊరు అంటే లింగన్వాయి గ్రామం నుంచి అయితే వచ్చిండ్రు.
పలానా అయినా ఏం చెప్పినప్పుడు మనం కూడా ఓ మాట అన్నాం అనుకోండి.
నచ్చితే పని కట్టుకొని చూసి తీసుకోండి అంటున్నారు వీళ్ళు.
దింపుకుంటాడు పూట.
సోమవారం చోకొద్దు, మీరే రాండి ఇద్దరు.
ఇద్దరు లేయండి.
ఇంకా మళ్ళీ ఇద్దరు అంటే దాని దుబారా అవుతుంది. ఒక్కరే ఎవరన్నా కానీ. ఏ నీ మోనబా, నీకే సుందరానా సుందరాదనా నీకే సుందరా.
ఫ్రెండ్స్, ఈడ కోడలు ఉన్నాయి, వీటి ధర ఏందో చూద్దాం మరి.
తోట పట్టుకున్నా మరి.
ఎట్లా రేట్ ఇవి? 2,50,000. వేసినా కడలు గిట్లా 6-6 పళ్ళలో ఉన్నాయంట. 2,50,000 చెప్తున్నారు. గ్యారంటీ పని గిట్లా? పని అయితే యా ఊరు మనది? చాగాపురం, ఇటిక్యాల మండల్. ఇటిక్యాల మండల్, చాగాపురం, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. రెండు 6-6 పళ్ళలో ఉన్నాయంట ఫ్రెండ్స్. మరి అడిగిరు ఎవరన్నా? అడిగిరా ఎవరన్నా? అడిగిరా? ఎంత అడుగుతున్నారు? రెండు లోపల అడుగుతున్నారు. నువ్వే ఆడికి అయితే ఇద్దాం అనుకుంటే మరి రెండు పైన అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు సార్ నీది. తెలుసా? చెప్తావా? ఈయన చెప్తాడట. పెన్సిల్ నెంబర్ 83
0 3 9 3 9
0 3 9
3 2 6 9.
3 2 6 9. ఫ్రెండ్స్, మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే పని బావతా, పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట ఫ్రెండ్స్. మరి అవసరం అయితే చాగాపురం, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన, ఏం పేరు నీ పేరు? సుందర్రాజును కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఈ విధంగా ఉన్నాయి. కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.